ఈరోజు మా ప్రభుత్వము, ఎన్డీఏ ప్రభుత్వము ఇచ్చిన మాట ప్రకారము అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా చేస్తున్నారు, ఎమ్మెల్యేలుగా స్థానికంగా మేమందరము ఏ విధంగా కృషి చేస్తున్నాము, అధికారులు ఏ విధంగా కృషి చేస్తున్నారు, ఈరోజు చెప్పినవన్నీ కూడా చెప్పినట్టుగా ప్రజలకు అందజేయడానికి ఒక పక్కన మేము కృషి చేస్తున్నాము, మేము కష్టపడుతున్నాము, మేము పోటా పోటా పడి పక్క నియోజకవర్గాలతో పోటా పోటా పడి మనం అభివృద్ధి కార్యక్రమాలు ఒక పక్కన చేసుకుంటూ వెళ్తున్నాం. ఇది ఎన్డీఏ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎమ్మెల్యేలకు ఉన్న పనులు. కానీ వైసీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు వైసీపీ నాయకులు వాళ్ళకు ఒకటే ఒక పని, తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద కేసులు పెట్టడము, తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద ఇబ్బంది పెట్టడము, ఎవరైనా ఎక్కువ మాట్లాడితే, ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళని తీసుకుపోయి జైల్లో పడేయడం. వైసీపీ గవర్నమెంట్లో కేవలము టార్గెట్ చేసి నాయకుల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేశారే తప్ప ఎక్కడైనా ప్రజలకి మంచి చేసే కార్యక్రమాలు ఎక్కడైనా చూసినామా? ముఖ్యంగా మన ప్రాంతంలో, ఆళ్లగడ్డ ప్రాంతంలో మనల్ని అంటే తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ఇబ్బంది పెట్టడానికి ఎంతో మంది కుట్రలు పన్నారు. మనం గెలవకుండా చూడాలని చెప్పి చాలా మంది కలిసినారు. కానీ ఈరోజు గెలవడానికి ఒకే ఒక కారణం ఏంటంటే భూమా కుటుంబము తెలుగుదేశం పార్టీ కాంబినేషన్ తోనే ఈ ప్రాంతం బాగుపడుతుంది, భూమా కుటుంబం తెలుగుదేశం పార్టీ కాంబినేషన్ లోనే కార్యకర్తలు బాగుపడతారు, భూమా కుటుంబము తెలుగుదేశం పార్టీ కాంబినేషన్ తోనే ఈరోజు ఈ ప్రాంతంలో మంచి జరుగుతుందని ప్రజలు కార్యకర్తలు నమ్మినారు. కాబట్టి ఈరోజు ఎవడు ఎన్ని తప్పుడు మాటలు మాట్లాడినా కూడా, ఓడగొట్టడానికి ఎంతమంది ప్రయత్నం చేసినా కూడా ఈరోజు గెలిచి చూపించుకున్నారు ఆళ్లగడ్డ ప్రజలు, ఆళ్లగడ్డ కార్యకర్తలు. మరి ముఖ్యంగా ఈరోజు అభివృద్ధి కార్యక్రమాల గురించి మాట్లాడితే ఈ సంవత్సరం కాలంలో ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేశామో ఎప్పటికప్పుడు చెప్తూ వస్తున్నాం. కానీ ఈరోజు దీంట్లో ఒక ప్రత్యేకత ఉంది ఈరోజు. ఎందుకంటే రాజకీయాలు, గ్రూప్ రాజకీయాలు మొదలైనప్పటి నుంచి కూడా ఎరుగుడు దిన్నె అనేది మరి గంగుల కుటుంబంకి, అదేవిధంగా కొత్తపల్లి అనేది ఆళ్లగడ్డ భూమా కుటుంబానికి అనేది ఎప్పటి నుంచో వస్తూ ఉంది. కానీ ఈరోజు మొన్న ఎన్నికల్లో మేము అంటే నేను పర్సనల్గా నేను తెలుసుకుంది ఏంటంటే సొంత ఊర్లలో కూడా అంటే మా ఊర్లలో జనరల్గా వాళ్ళు క్యాండిడేట్లు కానీ లేకపోతే ఏజెంట్లు కానీ కూర్చోబెట్టారు. వాళ్ళ ఊర్లలో మేము ఏజెంట్లు కూర్చోబెట్టడం అవన్నీ కూడా మేము కూడా గతంలో ఎప్పుడు కూడా ఒక అండర్స్టాండింగ్ ప్రకారం వెళ్ళేవాళ్ళం. కానీ గతం పోయిన ఎన్నికల్లో అది బ్రేక్ అయింది.
మేము పర్సనల్గా నేను అనుకుంది ఏంటంటే, సొంత ఊర్లలో కూడా ప్రజలకి ఎవరికి ఓటేయాలనేది కూడా హక్కు వాళ్ళకు ఉండాలి అనేది మేము గట్టి నిర్ణయం తీసుకోవడం జరిగింది. వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకి, వాళ్ళకి నచ్చిన వాళ్ళకి, వాళ్ళకి పనులు చేసే వాళ్ళకి ఓటేసే హక్కు, స్వేచ్ఛ మేము ఇవ్వబోతున్నాం. అటు కొత్తపల్లె కావచ్చు, ఎరుగుదిన్న కావచ్చు. ఎందుకంటే ఎప్పుడైతే ఎవరు అధికారంలో ఉంటే అవతల వాళ్ళకి పనులు కాకుండా జరగడము, అవతల వాళ్ళకి ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు, ఈ సంస్కృతికి ఫుల్ స్టాప్ పెట్టి ఒక కొత్త సంస్కృతికి ఈరోజు మేము ఫౌండేషన్ వేస్తున్నామని చెప్పి మేము అనుకుంటున్నాము. ఎందుకంటే గతంలో కూడా ఇదే ఇప్పుడు ఎరుగుడుదిన్నలో ఆర్ఎన్బికి సంబంధించిన 1,46,00,000 రూపాయలతో ఒక బ్రిడ్జ్ టెండర్లు పూర్తయి ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. అదేవిధంగా ఇదే ఎరుగుడుదిన్న ఈ ప్రాంతంలో ఇక్కడ వాటర్ అంతా నీళ్ళన్నీ వచ్చేసి రోడ్ల మీదకి వచ్చేసి ట్రాఫిక్ ఇక్కడ ఎక్కువ అవ్వడంతో ఇబ్బంది పడుతున్నారని వీళ్ళ ఊరైనా రాజాగారితో కూడా మాట్లాడి ఈ బ్రిడ్జ్ అవసరం ఉందా లేదా అనేది కనుక్కొని తప్పకుండా ఇది వేస్తే బాగుంటుందని చెప్పినప్పుడు వెంటనే కూడా దీనికి ఎక్కడ కూడా మేము అబ్జెక్షన్ పెట్టలేదు. గతంలో వీళ్ళు కూడా ఈ ప్రపోజల్ పెట్టినారు. గతంలో వైసీపీ నాయకులు కూడా వీళ్ళ సొంత ఊర్లో పనులు కావాలని చెప్పి పెట్టినారు, కానీ శాంక్షన్ చేయించుకోలేని పరిస్థితి. 5 సంవత్సరాలు వాళ్ళు చేయలేనిది మేము కేవలం ఒక సంవత్సరంలో చేసి చూపిస్తున్నాము. ఈ రోజు ఇప్పటికే అర్థమై ఉంటుంది వాళ్ళ పరిపాలనకి మా పరిపాలనకి తేడా, వాళ్ళ ఆలోచనకి మా ఆలోచనకి తేడా. ఇదే వాళ్ళ అధికారంలో ఉండింటే మా ఊరికి కానీ మాకు సంబంధించిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారనే ఊరికి కానీ వాళ్ళు రోడ్డు వేసేవాళ్ళ, వాళ్ళు పనులు చేసేవాళ్ళ? కానీ ఈరోజు ఎరుగుడుదిన్న అనేది కంప్లీట్ గా వాళ్ళ సొంత ఊరైనా కూడా మేము ఎక్కడ కూడా అబ్జెక్షన్ పెట్టకుండా వెంటనే, ఎందుకంటే ఈ ప్రాంతంలో వెళ్ళే వాళ్ళకి, రైతులకు కానీ వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి ట్రాఫిక్ ఎక్కువ అవుతుంది, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇందాక అధికారులు కూడా చెప్పడం జరిగింది, నాయకులు కూడా చెప్పడం జరిగింది. అది దృష్టిలో పెట్టుకొని వెంటనే శాంక్షన్ చేయించడం జరిగింది. ఈరోజు భూమి పూజ, ఈరోజు అందరు నాయకులు, మండలంలో ఉన్న నాయకులందరూ కూడా, తాలూకాలో ఉన్న నాయకులందరూ కూడా వచ్చినారు. ఎందుకు? ఒక మంచి కార్యక్రమం ఈరోజు మనం చేయబోతున్నాము. మనం అధికారంలోకి వచ్చాం కాబట్టి ఈ ఊర్లో వాళ్ళకి పనులు చేయకూడదనే దానికి ఆ ఆలోచనకి ఫుల్ స్టాప్ పెట్టి ఒక కొత్త ఆలోచనకి ఈరోజు మనము స్వీకారం చుట్టినందుకు కార్యకర్తలందరూ కూడా ఈరోజు అప్రిషియేట్ చేసే కార్యక్రమం చూస్తున్నాం. సో దయచేసి ఇప్పటికైనా వైసీపీ నాయకులు మేం చేసే మంచి పనులకి మీరు దగ్గరకు వచ్చి మీరు శభాష్ అనకపోయినా మీరు ఇళ్ళల్లో కూర్చోండి. ఎందుకంటే ఏ కార్యక్రమం చేసినా కూడా మీరు అడ్డుపడ్డంతో ప్రజలే రేపొద్దున మీకు బుద్ధి చెప్తారు. ఈరోజు వైసీపీ నాయకులు ఇంటింటికి తిరుగుతారంట. దేనికి? వాళ్ళు రేపొద్దున వస్తే ఏం చేస్తారో చెప్పట్లేదు.
చంద్రబాబు నాయుడు గారిని తిట్టడము, చంద్రబాబు నాయుడు గారు ఏదో అన్యాయం చేశారని చెప్పి ఈరోజు సీఎం గారి మీద బురద జల్లడానికి తిరుగుతున్నారు. నేను అడుగుతున్నాను, ఈరోజు పెన్షన్లు చెప్పిన మాట ప్రకారము మేము పెంచినామా లేదా? పెన్షన్లు టైంకి అందజేస్తున్నామా లేదా? అధికారులకి టైంకి జీతాలు పడుతున్నాయా లేదా? చెప్పిన మాట ప్రకారము మరి ఏదైతే తల్లికి వందనము ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పినాము, అవి ఇస్తున్నామా లేదా? గ్యాస్ కనెక్షన్స్ ఇస్తామని చెప్పినాము, అవి వస్తున్నాయా లేదా? ఆగస్ట్ 15 నుంచి ఉచిత బస్ ప్రయాణం అన్నాం, అది రేపొద్దున రాబోతుంది. ఇవన్నీ చేసుకుంటూ సంవత్సరం కాలంలో మేము అన్ని చేసుకుంటూ వస్తుంటే ఏది కంటికి కనిపించినట్టుగా లేదు. మాకు జగన్మోహన్ రెడ్డి చెప్పినాడు చంద్రబాబు నాయుడు తిట్టాలని చెప్పి అదే కార్యక్రమం పెట్టుకొని తిరుగుతున్నారు. ఈ రోజు బాగానే తిరుగుతున్నారు. ఎవరైనా రేపు పొద్దున మిమ్మల్ని మీరు ఎమ్మెల్యేలుగా గతంలో ఉన్నప్పుడే మిమ్మల్ని చొక్కా పట్టుకొని ప్రశ్నించారు ప్రజలు. మీరు ఈ రోజు ప్రతిపక్షంలోకి వచ్చి మేము పనులు చేస్తుంటే మీరు అడ్డుకుంటుంటే మరి ప్రజలు ఊరుకుంటారా అని చెప్పి సందర్భంగా మేము అడుగుతున్నాం వైసీపీ నాయకులకి. తిరిగి డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తున్నారని చెప్పి ఎవరైనా బయటకు వచ్చి మాట్లాడితే మీకు ఉన్న పరువు కూడా పోతుంది కదా, మీకున్న మర్యాద కూడా పోతుంది కదా. అసలు సంవత్సరం కాలంలో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ గవర్నమెంట్ పనులు చేశారా లేదనేది కూడా మీరు ఒకసారి ఆలోచించుకోవాలా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టే దృష్టి వాళ్ళ వాళ్ళకి ఎట్లా బెయిల్ తెచ్చుకోవాలా, వైసీపీ నాయకులు జైల్లో పడకుండా ఎట్లా చూసుకోవాలని దాని మీద దృష్టి పెడితే బాగుంటుంది సాక్షి కూడా. ఎందుకంటే ఎంతసేపు డైవర్షన్ పాలిటిక్స్, అక్కడ లిక్కర్ స్కామ్ కింద ఒక్కొక్కరు అరెస్ట్ అవుతున్నారు, అది కప్పిపుచ్చడానికి లోకల్ గా ఉన్న ఎమ్మెల్యేల తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద బురద జల్లడానికి సాక్షి కంకణం కట్టుకుంది. ఈరోజు సాక్షి ఎందుకు రాలేకపోతుంది, ఎందుకు వీళ్ళందరూ జైలుకు పోతున్నారు? ఒక్కొక్కరిని ఆధారాలతో సహా మిథున్ రెడ్డి గారిని ఏమి ఆధారాలు లేకుండా రాత్రికి రాత్రి ఆయన ఈడ్చుకొని పోయి ఏమి అరెస్ట్ చేయలేదు కదా. హైకోర్టుకు పోయినాడు, బెయిల్ ఇవ్వలేదు. సుప్రీంకోర్టుకు పోయినాడు, బెయిల్ ఇవ్వలేదు. ఆయనకొద్ది ఆయనే వచ్చి సరెండర్ అయినారు. ఎవరు బలవంతంగా ఆయన లాక్కొని పోయి అరెస్ట్ చేసింది కూడా లేదు. మరి ఆ పరిపాలనకి ఈ పరిపాలనకి ఎంత తేడా ఉండేది అనేది కూడా ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాలా. ఎందుకంటే ఈరోజు సింగపూర్కి పోయినారు లోకేష్ అన్న, చంద్రబాబు నాయుడు గారు ఎంతమందితో మాట్లాడినారండి? ఎంతమంది ఆయన కలవడానికి తెలుగు వాళ్ళు ఎంతమంది వచ్చినారు? ఎంతమంది ఆఖరికి పెద్ద పెద్ద కంపెనీలో రోల్స్ రాయ్స్ అనే ఒక పెద్ద కంపెనీ, అక్కడ తెలుగు వాళ్ళు పనిచేస్తున్న వాళ్ళు గొప్పగా చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్పింది ఆమె, మీ వల్లనే ఈ రోజు రోల్స్ రాయ్స్ ఒక పెద్ద కార్ల కంపెనీలో నేను పనిచేయడానికి నాకు అవకాశం వచ్చిందంటే చంద్రబాబు నాయుడు వల్ల అని చెప్పి ఆమె గొప్పగా చెప్పింది సింగపూర్ లో. అటువంటి వాళ్ళు ఎంతో మంది ఆయన కలవడానికి సింగపూర్ కి పోయినారు. మేము పరిశ్రమల్లో మేము తీసుకొస్తామని చెప్పి గొప్పగా చెప్పడానికి చంద్రబాబు నాయుడు గారు కలుస్తున్నారు, లోకేష్ నన్ను కలుస్తున్నారు. మరి ఈ రోజు ఒక పక్కన రాష్ట్రం పరుగులు పెట్టించాలని మేము చూస్తుంటే రాష్ట్రాన్ని ఎప్పుడు వెనక్కి లాగాలా, ఎట్లా వీళ్ళ మీద బురద జల్లాలా, ఎట్లా వీళ్ళని కంట్రోల్ చేయాలా, తప్పుడు ప్రచారం ఎట్లా చేయాలని చెప్పి వైసీపీ నాయకులు కంకణం కట్టుకున్నారు. కానీ మీరు ఎంత మమ్మల్ని డైవర్ట్ చేయాలని చెప్పి చూసినా, మా మీద ఎంత బురద జల్లాలని చెప్పి చూసినా, మీరు ఏమి చేసినా కూడా మేము ఇచ్చిన మాట ప్రకారము ప్రజలకి అందుబాటులో ఉండి వాళ్ళకి చెప్పిన మాట ప్రకారము అన్ని పనులు చేసుకుంటూ ముందుకెళ్తాము. మీరు రేపొద్దున అందరూ కూడా ముక్కు మీద వేలేసుకొని వైసీపీ నాయకులు ఒరిని మేము మా వల్ల కాలేదు, తెలుగుదేశం పార్టీ నాయకులే మేలు, వాళ్ళు కష్టపడుతున్నారు, పని చేస్తున్నారు అని చెప్పి మీరే ముక్కు మీద వేలేసుకొని ఆశ్చర్యపోయేలాగా మేమందరం కూడా పనులు చేయబోతున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి ఎరుగుదిన్న గ్రామమైనా సరే, లేకపోతే కొత్తపల్లి గ్రామమైనా సరే, ఈ తాలూకాలో ఏ గ్రామమైనా ఎవరికైనా ఆఖరికి అవతలోళ్ళకి మాకు సహాయం కావాలని చెప్పి అడిగి ఇంటి గడప తొక్కిన వాళ్ళకి ఎవరికైనా సరే సహాయం చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నామని మరొకసారి తెలియజేసుకుంటూ, ఈ రోజు ఎరుగుడుదిన్న నుంచి మరి సచివాలయంలో పనిచేసే వాళ్ళందరూ కూడా రమ్మని చెప్పిన, ఎక్కడెక్కడ కేవలము మేము అధికారంలో ఉన్నాం కాబట్టి కొన్ని పనులు వాళ్ళకి కాకుండా పోతున్నాయా, ఇంకా ప్రజలు ఏమి ఇబ్బందులు పడుతున్నారు అని తెలుసుకొని ఆ సమస్యలన్నీ కూడా మేము పూర్తి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చిన కార్యకర్తలకి, లీడర్లకి, ప్రజలకి, అధికారులకి అందరికి ఒకటే తెలియజేసుకుంటున్నాం. వచ్చే రోజుల్లో మనకి అన్ని మంచి రోజులు, రైతులు బాగుపడతారు, పరిశ్రమలు వచ్చి పిల్లలు ఉద్యోగాలు వచ్చి పిల్లలు బాగుపడతారు. అదే విధంగా స్కూల్కి వెళ్ళే పిల్లల దగ్గర నుంచి పళ్ళు ఊడిపోయిన ముసలి వాళ్ళ దగ్గర వరకు అందరికీ కూడా అన్ని కావాల్సిన కూడా ఈ ప్రభుత్వం చేసి పెడతారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేసేదానికి మేమందరం కూడా గర్వపడుతున్నామని ఈ సందర్భంగా మరొకసారి తెలియజేసుకుంటున్నాము.
కోదండరామస్వామి దేవతాముద్దిశ్య కోదండరామస్వామి దేవతా ప్రీత్యర్థే ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాంచక సదంగత్వేన మహాగణపతి ప్రార్థనం కరిష్యే. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం మహాగణపతే నమః. ప్రార్థనాన్ పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. సీతాలక్ష్మీమేత కోదండరామస్వామి దేవతాభ్య నమః. ఆవాహనం సమర్పయామి. వస్త్రాత్ మక్షతాన్ని సమర్పయామి. ఉపవి మహాగణపతే నమః. సీతాలక్ష్మీ సమేత కోదండరామస్వామి దేవతాభ్య నమః. నమః సుధాయ నమః. మాతృభ్యో నమః. లోకమాతృభ్యో నమః. కేశవాయ నమః. నారాయణాయ నమః. మాధవాయ నమః. గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః.
లేదు మేడం, లేదు, మనం వచ్చిన తర్వాత మీరే ఇనిషియేట్ చేసి శాంక్షన్ చేయించారు. లేదు మేడం, లేదు, మీరు వచ్చిన తర్వాత ఇనిషియేట్ చేశారు.
వనస్పత్యుద్భవైర్దివ్యై నానమాఘ్రాపయామి. సహాజ్యం త్రిభక్తి సంయుక్త భక్త్యాస్మహితామి దేవాయ పరమాత్మనే తాహి మనరకాద్ఘోరా దివ్యజ్యోతిర్నమోస్తుతే. దీపం దర్శయామి. ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. వాసుదేవాయ నమః. పృథ్వీమహాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. దోక్షాయ నమః. నారసింహాయ నమః. సుధాయ నమః. జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. హరహే నమః.
శ్రీకృష్ణాయ నమః. శుభే శుభనే ముహూర్తే అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్తే శ్వేతవరాహకల్పే వైవస్వతన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబోద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య నైరుతిప్రదేశే కృష్ణాకావేర్యోः మధ్యప్రదేశే సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర సన్నిధौ స్మర్తమానేన వ్యావహారిక చాంద్రమాణేన శ్రీ విశ్వావసు నామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణమాసే శుక్లపక్షే సప్తమ్యాం భౌమవాసరయుక్తాయాం సోమివా బృహస్పతివాసరయుక్త పుత్ర పౌత్ర ప్రవర్తనం యస్మాదస్య ప్రధానేన అతశాంతి ప్రయచ్చ మే.
లాస్ట్ టైం ప్రెస్ మీట్లో ఎక్కడో నేను చెప్పినట్టుంది, వాళ్ళ ఊరికి బ్రిడ్జ్ వేసుకుంటున్నారని ఏదో సంథింగ్ అప్పుడు జరిగింది.
ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ హస్తప్రక్షాళయామి, పాదప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
మీరేనా?
గుహాల మహాత్మ్యదేవతాభ్యో నమః. నారికేల సముద్భూత త్రినేత్ర హరసమ్మత శిఖయా ధ్రువంతే రాజ చప్పట్లు. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాగహిష్యా మా పరిపాతయ సమ్రాజం చ విరాజం చ విశ్రీర్యాజనో గృహే లక్ష్మీరాష్ట్రస్తయాముఖ చంద్రహయామి నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. జై బోలో శ్రీరామచంద్రమూర్తికి జై. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ.